చేయాలని మంచి మనసుతో, ఇలాంటి మనసున్న పెద్ద మనుషులు నాకు తెలిసి అయితే 1%, 2%, ఇప్పుడు రవికుమార్ గారు చెప్పినట్టు చాలా తక్కువ మంది ఉంటారు. మరి అలాంటిది మా స్కూల్కి సుమారుగా 14-15 లక్షలు ఖర్చు పెట్టినటువంటి మీకు నేను ఒక సర్పంచ్గా మీకు పాదాభివందనం చేసుకుంటున్నాను సార్. నిజంగా గర్వించదగినటువంటి విషయం మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని.
బృహత్తర కార్యక్రమానికి అధ్యక్షత వహించిన శ్రీ లక్ష్మీ గణపతిరాజు గారు చిరంజీవి గారికి, అదేవిధంగా ఈ జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు అప్పారావు గారికి, రాళ్లపల్లి రవికుమార్ గారికి, ఇతర మిత్రులకు, సోదర సోదరీమణులారా, చాలా సంతోషం. ఇలాంటి చక్కని వేదికని మీ అందరిలో పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన చిరంజీవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఒక విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. చిరంజీవి గారంటే ఆ పేరులోనే చిరంజీవిగా ఉండే పనులు చేయాలి అన్న ఒక దృక్పథంతో అతను ముందుకు వెళ్తున్నారు. సో అది అతని గొప్పతనం కాదు. అలాంటి గొప్ప వ్యక్తికి మంచి జన్మనిచ్చిన రాజుగారు, గజపతి రాజుగారు, అరవై దంపతుల్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. మనం ఈరోజు ఏ పరిస్థితులైనా రాజు అయ్యామంటే, ఏ తల్లిదండ్రులు బిడ్డల్ని కన్న తర్వాత వాళ్ళందరూ ఆలోచించేది ఒకటే, నా కొడుకు నా కూతురు అందరికన్నా గొప్ప వాళ్ళు కావాలి, రాజులు అవ్వాలి వాళ్ళు అంటారు. ఆ రాజు ఎవరంటే ఈ రోజు మన రాజుగారే, చిరంజీవి రాజుగారే ఆ రాజు. ఎక్కడో ఉన్నారు పుణ్య దంపతులు, వాళ్ళ ఆత్మకి ఆనందం కలుగుతుంది, వాళ్ళ ఆత్మ శాంతించాలి. అదేవిధంగా ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని కన్నందుకు వాళ్ళు వాళ్ళ జన్మ ధన్యం. మంచి వ్యక్తిని కనడం అన్నా ఇలా ఈ మంచి సందేశాలు ఇవ్వడం కోసమే ఇలాంటి సేవా కార్యక్రమాలు రూపకల్పన జరిగింది. సో ఇందాక మన పెద్దలు ప్రెసిడెంట్ గారు, రాజేష్ వీళ్ళందరూ చెప్పారు, మనం ఏదో మాట్లాడుకొని ఈ రోజు వెళ్ళిపోవడం కాదు, దీన్ని మనం మనసులో పెట్టుకొని ఒక కార్యక్రమం చేసేటప్పుడు అందరూ సహకరిస్తూ అందరూ తన వంతు సహాయం చేస్తే డెఫినెట్గా మిరకల్స్ జరుగుతాయండి. ఈ ప్రపంచంలో అన్ని ప్రభుత్వం ద్వారా జరిగే కార్యక్రమాల కన్నా మనం కావలసిన అవసరాలు ఏంటి, ఎందుకంటే అవసరాలు ప్లేస్ టు ప్లేస్ మారిపోతుంటాయి. చౌడవాడ హై స్కూల్కి ఒక అవసరం ఉంటుంది, ఇంకో గ్రామ పంచాయతీకి ఒక అవసరం ఉంటుంది. ఈ అవసరాలు ఐడెంటిఫై చేసుకొని ఈ గ్రూప్ అంతా అందరూ కలిసి మంచి ఒక ఆలోచనతో కార్యక్రమాలను రూపొందిస్తే డెఫినెట్ గా మనం ఉన్నత స్థాయికి వెళ్తాం. అదేవిధంగా మనకి ఎవరికో మనం సేవ చేయట్లేదు. చిరంజీవి రాజు గారు సేవ ఎవరికి చేస్తున్నారు అంటే వాళ్ళ తాలూకు వారసులు ఎవరో ఒక స్టూడెంట్స్ గా కావచ్చు, పిల్లలుగా కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళ పిల్లలందరూ ఇక్కడ చదువుకుంటారు, వాళ్ళు కూడా అభివృద్ధి పథంలో వెళ్తారు. కాబట్టి వాళ్ళు ఇచ్చే సేవలు అందరూ మనందరం వాడుకుంటున్నాం. చెప్పుకోవడానికి ఈరోజు ఆల్రెడీ మన చలపతి ఒక గ్రూప్ క్రియేట్ చేశాడు హై స్కూల్లో, చౌడవాడ హై స్కూల్ అని ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్ లో ఈ రోజు 500-600 మంది ఉన్నారు. అందులో మేము చూస్తూ ఉంటాం, ఏదో పోస్టులు, ఇప్పుడు వారు చెప్పారు పోస్టులు ఏదో అనవసరం పోస్టులు, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ కాకుండా ఒక పనికొచ్చే సందేశాలు రిలేటెడ్ టు గ్రూప్.
ఎప్పుడు కూడా ఏ గ్రూప్ క్రియేట్ చేసినా గ్రూప్ని పొల్యూట్ చేయొద్దండి దయతోటి. గ్రూప్ ఎప్పుడైతే పొల్యూట్ అయిపోయిందో ఆ గ్రూప్ ఓపెన్ చేయడానికి ఇబ్బంది అనిపిస్తుంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను ఎగ్జిట్ అయిపోదాం అనుకున్నాను, మళ్ళీ బాగోదు, ఇది మంచి సందేశం కాదు అని చెప్పి ఒకసారి చలపతితో మాట్లాడాను. ఒక నైట్ అతను కాల్ చేశారు. సరే ఒకసారి మనందరం కూర్చొని అందరం కూడా ప్రతి బ్యాచ్ నుంచి ఒకరో ఇద్దరో ఒక టీమ్ కింద తయారయ్యి ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయండి, అందరం కలుద్దాము. ఆ రోజు మొడాలిటీస్ తయారు చేసి ఒక మంచి అసోసియేషన్ని విత్ బైలాస్ తోటి ఒక అసోసియేషన్ తయారు చేసి కార్యక్రమాలు ఏ విధంగా రూపొందించాలి, ఇక్కడ మన ప్రధానోపాధ్యాయులు ఈ లోకల్లో ఏంటంటే అవసరాలు ఉన్నాయి, అవసరాలన్నిటికీ ఒక ప్రోగ్రామ్ తయారు చేసుకొని ఈ అవసరాలు ఉన్నాయి నీడ్స్ని ప్రియారిటైజ్ చేసుకొని దానికి దాతల నుంచి అవకాశం ఉన్న వాళ్ళందరూ సహాయం అందిస్తే దాన్ని మనం మరింత ముందుకు వెళ్ళొచ్చు.
అనేక మంది మన గ్రామాన్ని అభివృద్ధి గురించి, మన స్కూల్ అభివృద్ధి గురించి ఇంకా అనేక కార్యక్రమాలు చేయాల్సినవి ఉన్నాయి. అందరికీ కూడా సహకరిస్తారని చెప్పేసి సభాముఖంగా అందరినీ కోరుచున్నాను. ఇక్కడికి ఉన్న పూర్వ విద్యార్థులు అందరూ ఈ మధ్యన గ్రూప్ పెట్టారు, చలపతి క్రియేట్ చేసినటువంటి గ్రూపు ఈ మధ్యన గ్రూప్ పెట్టారు. గ్రూప్లో చాలా మంది ఉన్నాం దగ్గర. వాళ్ళ పోస్టులు కానీ, వాళ్ళ ఆనందం కానీ, వాళ్ళు పంచుకునే విధానం కానీ చూసి మేము కూడా ఆనందపడుతున్నాం. అంటే ఇలా ఉంటుంది స్పిరిట్ మన స్కూలు, మన ఇది అని చెప్పేసి ఎంత వీళ్ళలో ఉన్నదని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. అలాగే.
ఎవరు నాగేశ్వర వస్తున్నారా?
కాబట్టి ప్రయత్నం చేస్తున్నా. మరి రాజుగారు, చిరంజీవి రాజుగారు, మరి చిరంజీవి గారని అందాం, ఎందుకంటే చిరంజీవిగా ఉండిపోవాలని ఎప్పుడు కూడా. మరి మర్చిపోతానేమో, ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తికి బేస్ చేసుకుంటూ మనం పైన ఇంకా అంచెలంచెలుగా మన పాఠశాలను అభివృద్ధి చేయటానికి నిర్మాణం చేసుకోవాలని ఆశిస్తున్నాం.
బాగుపడేది, అభివృద్ధి చెందేది అన్నిటికీ కూడా అవసరమైన నిధులు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసండి? పాత విద్యార్థుల నుంచి వస్తాయి. అది చాలా పెద్ద source, major source of funds. కానీ మనకి అలవాటు లేదు.
మనం ఏం చేస్తున్నామో మనకు తెలియాలి, ఏం చేయకూడదో తెలియాలి. బెర్ట్రాండ్ రసెల్ అంటాడు, not to have some of your things is a essential part of your happiness అంటాడు. అంటే మనకి ఆశించింది అన్నీ జీవితంలో దొరికితే ఆనందం లేదు, కొన్ని మనకి దొరకకూడదు, అప్పుడు దాని మీద విలువ ఉంటుంది, అప్పుడు మనకి అందులో ఆనందం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఆదివారం సెలవు, శనివారం ఉన్న ఆనందం ఆదివారం ఉండదు, ఎందుకంటే మధ్యాహ్నం సోమవారం వచ్చేస్తున్న బాధ. ఇది మానవ నైజం.